We want! We want!
आवाज दो, आवाज दो। We want!
We want! आवाज दो, आवाज दो। జర్నలిస్టుల ఐక్యత ఇవ్వాలి, ఇవ్వాలి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత,
జర్నలిస్టుల ఐక్యత.
We want! We want! आवाज दो। ఇవ్వాలి, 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 ఇవ్వాలి. आवाज दो, आवाज दो। ఇవ్వాలి, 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 ఇవ్వాలి. జర్నలిస్టుల ఐక్యత. We want! We want! పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మా కలం మా గళం మీకోసం అంటూ నిత్యం సమాజానికి, ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు మేమంతా ప్రతి క్షణం ప్రజల కోసమే పాటుపడుతూ, నిత్యం ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ, వాటిని పరిష్కరించేంత వరకు మేము వెంటాడుతూ ప్రజా శ్రేయస్సు కోసం అనుక్షణం పాటుపడుతున్నాం. కానీ దీపం కిందే చీకటి ఉన్నట్లుగా ఈ పాత్రికేయుల సమస్యలు రోజు రోజుకు పేరుకుపోతున్నాయి. ప్రభుత్వాలకు, అధికారులకు తెలిసినప్పటికీ, పాలకులు చూస్తున్నప్పటికీ ఏ రోజు కూడా పట్టించుకున్న పాపాన పోవడం లేదు. ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా, ఎన్నిసార్లు అప్లికేషన్లు పెట్టినా మాకు ఇప్పటి వరకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం లేదు. జిల్లా కేంద్రంలో ఏళ్లుగా ఉంటున్నప్పటికీ ఇప్పటికీ మాలో చాలా మందికి కనీసం ఇంటి స్థలం లేకపోవడం ఒక దౌర్భాగ్యం, ఒక శోచనీయమైనటువంటి విషయం. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వాలు కదిలి రావాలని, అధికారులు స్పందించాలని, వెంటనే మాకు న్యాయబద్ధంగా అందాల్సినటువంటి అర్హులైన అందరికీ, జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈరోజు రిలే నిరాహార దీక్షలను ప్రారంభించాం. మా జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు వచ్చే వరకు మా నిర్మల్ ప్రెస్ క్లబ్ పోరాడుతూనే ఉంటుంది. సంఘాలకు అతీతంగా మేమంతా మా న్యాయబద్ధమైనటువంటి ఇళ్ల స్థలాలను సాధించే వరకు ఈ దీక్షలను, నిరసనలను కొనసాగిస్తామని చెప్తున్నాను. We want!
నిత్యం ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ వాటిని పరిష్కరించేంత వరకు మేము వెంటాడుతూ ప్రజా శ్రేయస్సు కోసం అనుక్షణం పాటుపడుతున్నాం. కానీ దీపం కిందే చీకటి ఉన్నట్లుగా ఈ పాత్రికేయుల సమస్యలు రోజు రోజుకు పేరుకుపోతున్నాయి. ప్రభుత్వాలకు, అధికారులకు తెలిసినప్పటికీ, పాలకులు చూస్తున్నప్పటికీ ఏ రోజు కూడా పట్టించుకున్న పాపాన పోవడం లేదు. ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా, ఎన్నిసార్లు అప్లికేషన్లు పెట్టినా మాకు ఇప్పటి వరకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం లేదు. జిల్లా కేంద్రంలో ఏళ్లుగా ఉంటున్నప్పటికీ ఇప్పటికీ మాలో చాలా మందికి కనీసం ఇంటి స్థలం లేకపోవడం ఒక దౌర్భాగ్యం, ఒక శోచనీయమైనటువంటి విషయం. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వాలు కదిలి రావాలని, అధికారులు స్పందించాలని, వెంటనే మాకు న్యాయబద్ధంగా అందాల్సినటువంటి అర్హులైన అందరికీ, జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈరోజు రిలే నిరాహార దీక్షలను ప్రారంభించాం. మా జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు వచ్చే వరకు మా నిర్మల్ ప్రెస్ క్లబ్ పోరాడుతూనే ఉంటుంది. సంఘాలకు అతీతంగా మేమంతా మా న్యాయబద్ధమైనటువంటి ఇళ్ల స్థలాలను సాధించే వరకు ఈ దీక్షలను, నిరసనలను కొనసాగిస్తామని చెప్తున్నాను. We want! We want!
तमाम जर्नलिस्ट बरादरान का यहाँ पे खैर मकदम है। सबकी खिदमत में अस्सलाम वालेकुम। आज बड़े अफसोस से हम लोगों को ये कहना पड़ रहा है कि जो हम सहाफ़ी बरादरान, हम जर्नलिस्ट हजरात अवामी मसाइल के लिए, अवाम को इंसाफ दिलाने के लिए, सियासतदानों से लेकर ओहदेदारों तक के लिए, उनके मसाइल के हल के लिए हम कलम उठाने वाले, आज हम लोगों को हमारे साथ नाइंसाफ़ी के लिए आज हमको एक एहतजाज ज़ंजीरी भूख हड़ताल के लिए मजबूर होना पड़ रहा है। ये हमारे लिए, बल्कि सारे समाज के लिए शर्म की बात है। आज हम लोगों ने हमारे अपने मसाइल के लिए इस ज़ंजीरी भूख हड़ताल का आगाज़ किया है और आज हम ये वाज़ेह कर देना चाहते हैं कि जब तक कि हमारा ये मसला हल नहीं होगा, हम अपनी ये ज़ंजीरी भूख हड़ताल ख़त्म नहीं करेंगे और हमने ये जो कदम आगे उठाया है, हम इसको वापस इंशाअल्लाह नहीं लेंगे। और इसलिए आखिर में मैं यही नारा देना चाहूँगा कि आवाज़ दो, आवाज़ दो। मैं सबकी खिदमत में अस्सलाम वालेकुम। आज बड़े अफसोस से हम लोगों को ये कहना पड़ रहा है कि जो हम सहाफ़ी बरादरान, हम जर्नलिस्ट हजरात अवामी मसाइल के लिए, अवाम को इंसाफ दिलाने के लिए, सियासतदानों से लेकर ओहदेदारों तक के लिए, उनके मसाइल के हल के लिए हम कलम उठाने वाले, आज हम लोगों को हमारे साथ नाइंसाफ़ी के लिए आज हमको एक एहतजाज ज़ंजीरी भूख हड़ताल के लिए मजबूर होना पड़ रहा है। ये हमारे लिए, बल्कि सारे समाज के लिए शर्म की बात है।
आज हम लोगों ने हमारे अपने मसाइल के लिए इस जंजीरी भूख हड़ताल का आगाज़ किया है और आज हम ये वाज़ेह कर देना चाहते हैं कि जब तक कि हमारा ये मसला हल नहीं होगा, हम अपनी ये जंजीरी भूख हड़ताल ख़त्म नहीं करेंगे और हमने ये जो कदम आगे उठाया है, हम इसको वापस इंशाअल्लाह नहीं लेंगे। और इसलिए आखिर में मैं यही नारा देना चाहूँगा कि आवाज़ दो, आवाज़ दो।
జర్నలిస్టు సహోదరులందరికీ శుభాభినందనలు. ఈరోజు మనమందరము ఒకే ఒక ఎజెండా అంశంతో ఇక్కడ రిలే నిరాహార దీక్ష కోసం కూర్చోవడం జరిగింది. ఈ రిలే నిరాహార దీక్షలు మన చేతిలోకి ఇళ్ల పట్టాలు వచ్చేంత మట్టుకు ఈ దీక్షలు విరమించకుండా అకుంఠిత దీక్షతో మనం ఈ రిలే నిరాహార దీక్షలను కొనసాగిద్దాం. ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ 24/7, 365 రోజులు ఫీల్డ్లో ఉండి అందరి సమస్యలు మనం పరిష్కరిస్తాం. కానీ మన సమస్యల్ని పరిష్కరించే నాదుడే మనకు కరువయ్యాడు. దీపం అందరికీ వెలుగునిస్తుంది కానీ దాని కింద చీకటి ఉన్నట్టు మనం అందరి సమస్యలు పరిష్కరిస్తాం. కాకపోతే మన సమస్యల్ని ఎవరు కూడా పరిష్కరించడం లేదు. గత 15 సంవత్సరాలుగా ఇళ్ల స్థలాల కోసం మనం పోరాటం చేస్తూనే ఉన్నాం. స్థానికంగా మంత్రివర్యులు ఉండి కూడా మనకు ఇళ్ల స్థలాలు కేటాయించకపోవడం చాలా శోచనీయం. ప్రస్తుత ఎమ్మెల్యే సైతం ఎన్నికల కంటే ముందు మనకు ఇళ్ల స్థలాలు గెలిచిన 3 నెలల్లో ఇళ్ల స్థలాలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ దాన్ని తుంగలో తొక్కినట్టు చెత్త కుప్పలో మన వినతిని పారేశారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే కానీ అధికారులు కానీ స్పందించి వెంటనే జర్నలిస్టుల అందరికీ, అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలను కేటాయించాలి. దాంతోపాటు విద్యార్థుల ఫీజులు, రాయితీలు, హెల్త్ కార్డులు, ఇటువంటి ఎన్నో సమస్యలను మన జర్నలిస్టులు అందరూ ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలన్నింటినీ ఈ రిలే నిరాహార దీక్షల ద్వారా మనము పరిష్కారం చేసుకుందామని చెప్పి మరొక్కసారి జర్నలిస్టుల సహోదరులందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ పోరాటం ఇంతటితో ఆపొద్దు, నిరంతరం కొనసాగిస్తూనే ఉందాం. మన సమస్యలన్నింటినీ సాధించుకుందాం. మనం ఐక్యంగా ఉంటే అన్నీ సాధించుకోవచ్చు. మన ఐక్యతను ఇలాగే కొనసాగిద్దాం. మన సమస్యలను, ఇళ్ల స్థలాలను సాధించుకుందాం. జై జర్నలిస్ట్! జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత! పోరాడదాం, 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 పోరాడదాం. జర్నలిస్టుల ఐక్యత.